ప్రతి మహిళని అర్హురాలిగా చేసిన తొలి పథకం స్త్రీశక్తి, మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణ పథకం.
అందుకే ఏ పథకానికి రానంత రెస్పాన్స్ వచ్చింది. ఇది వరకు బస్ పాస్ కోసం గంటలు గంటలు లైన్లో పడిగాపులు కాసేవాళ్ళం. ఇప్పుడు ఈ స్త్రీ శక్తి పథకం వలన మాకు సమయం కలిసొస్తుంది, డబ్బులు కలిసొస్తున్నాయి. ఈ స్త్రీ శక్తి పథకం వలన బాలికలకి స్కూల్కి, కాలేజీలకి వెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది. విద్యార్థినులకి ఉచిత సైకిల్ ఇచ్చింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణ పథకం ప్రారంభించింది కూడా చంద్రబాబు నాయుడు గారే. ఇది వరకు ఆటోల్లో, సొంత వాహనాల మీద మా పిల్లలు స్కూల్కి వెళుతుంటే ఎక్కడ యాక్సిడెంట్లు అవుతాయేమోనని తెగ టెన్షన్ పడిపోయేవాళ్ళం. ఇప్పుడు ఈ ఉచిత బస్సు ప్రయాణం వచ్చాక బస్సు ప్రయాణం పిల్లలకి చాలా రక్షణగా ఉంటుంది. ఇప్పుడు మాకు ఎటువంటి టెన్షను లేదు. ఇంతకుముందు కూరగాయలు సిటీకి వెళ్ళి అమ్మి రావాలంటే సగం డబ్బులన్నీ ఛార్జీలకే సరిపోయాయి. ఈ ఫ్రీ బస్సు పథకం వచ్చాక మా ఊర్లో ఉన్న కూరగాయలన్నీ కూడా చక్కగా సిటీలో అమ్ముకుని వస్తున్నాను. ఇప్పుడు మంచి లాభాలు వస్తున్నాయి. ఆర్టీసీ ఛార్జీ లేకపోవడం వల్ల ఖర్చులు తగ్గిపోయాయి. ఇంతకుముందు నేను సిటీకి వెళ్ళి ఉద్యోగం చేయాలంటే వచ్చిన జీతంలో పావు వంతు ఛార్జీలకే పోయేవి. ఈ ఉచిత బస్సు పథకం వచ్చాక ఆ డబ్బులు కూడా మిగులుతాయి. నా కుటుంబం ఆనందంగా గడుస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చింది, ఉచిత బస్సు ప్రయాణ పథకం తెచ్చింది, స్త్రీ శక్తికి ఆర్థికంగా అండగా నిలిచింది. ఎందుకంటే ఇది కూటమి ప్రభుత్వం, మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసే ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం. కూరగాయలు సిటీలో అమ్ముకుంటే లాభాలు వస్తాయి, కానీ బస్సు ఛార్జీలకే మొత్తం పోతాయి. సిటీకి వెళ్తే మంచి ఉద్యోగం వస్తుంది, కానీ నా జీతంలో సగం బస్సు ఛార్జీలకే పోతుంది. సిటీలో మంచి కాలేజీలో సీట్ వచ్చింది, కానీ బస్సు ఛార్జీలకి డబ్బులు లేక చదువు ఆపేయాల్సి వచ్చింది. సిటీకి వెళ్తే మంచి వైద్యం దొరుకుద్ది, కానీ బస్సు ఛార్జీలకి డబ్బులు లేవు. తిరుపతి వెంకన్న స్వామి మొక్కు తీర్చుకుందామంటే బస్సు ఛార్జీలకి డబ్బులు లేవు.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం కల్పిస్తాం. నారా చంద్రబాబు అనే నేను ఇచ్చిన మాట ప్రకారం స్త్రీ శక్తి పేరు మీద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం ఆగస్టు పదిహేను నుంచి అమలు చేస్తున్నాం.
ఈ ఉచిత బస్సు పుణ్యమాని నేను కూరగాయల్ని సిటీలో అమ్ముకొని నాలుగు రూపాయలు సంపాదించుకుంటాను. ఈ ఉచిత బస్సు పథకం ద్వారా నా కాలేజీలో చదువుకునే అదృష్టం కలిగింది.
ఈ ఉచిత బస్సు పథకం ద్వారా నాకు సిటీలో వైద్యం చేసుకునే అదృష్టం కలిగింది. ఈ ఉచిత బస్సు పుణ్యమా అని సిటీలో ఉద్యోగం చేసుకునే అవకాశం వచ్చింది. ఏడు కొండలవాడా వెంకటరమణ, ఎన్నాళ్ళకి మా చంద్రబాబు పుణ్యమా అని ఈ ఉచిత బస్సు ద్వారా నీ దర్శన భాగ్యం కలిగించావా తండ్రి.
కూటమి ప్రభుత్వం వచ్చింది, మహిళలకు ఉచిత బస్సు పథకం.
నా బిడ్డ పొద్దున్నుంచి సాయంత్రం వరకు పొలంలో పనికెళ్ళొచ్చినా రోజు గడవడం కష్టంగా ఉంది.
మనమా ముసలి వాళ్ళమైపోయాం. మొత్తం కష్టమంతా బిడ్డ మీద ఉంది.
ఈ రోజు నుండి మన కష్టాలు తీరిపోతాయి నాన్నా. నాకు విజయవాడ హాస్పిటల్లో హౌస్ కీపింగ్లో ఉద్యోగం వచ్చింది. విజయవాడ అంటే రోజు వెళ్ళి రావాలిగమ్మా, బస్ ఛార్జీలు చాలా అవుతాయి కదా.
సగం జీతం ఛార్జీలకే పోతుంది కదమ్మా.
అటు చూడండి, మనలాంటి కష్టాల్లో ఉన్న పేదవారి కోసమే చంద్రన్న ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు పథకం అమలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే ఫ్రీనే, బస్ ఛార్జీలుండవు.
రోజూ విజయవాడ వెళ్ళొచ్చినా ఛార్జీలుండవా? అంటే సగం జీతం మిగిలిపోతుంది.
చంద్రబాబు నా పెద్ద కొడుకు అన్నమాట ప్రకారం మహిళలకి ఉచిత బస్సు పథకం అమలు చేస్తున్నారు. ఇక మన కష్టాలన్నీ తీరిపోయినట్టే. నేను తిరుపతి వెళ్ళి వెంకన్న బాబు దర్శనం చేసుకుని మొక్కు తీర్చుకుని వస్తాను.
తిరుపతి వెళ్ళాలంటే అంత దూరం బస్సు ఛార్జీలు.
చెప్పానుగా నాన్న, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే బస్సులో ఛార్జీలుండవు.
అంటే ఆ ఎంకన్న బాబు తన దర్శనం కోసం కరుణించారు. అందుకే మన చంద్రబాబు ఉచిత బస్సు వరమిచ్చాడు. ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు పథకం అమలులోకి వస్తుంది. మహిళా ఉద్యోగస్తులకు, చిన్న చిన్న వ్యాపారస్తులకు, విద్యార్థులకు అభయమిస్తుంది.
చంద్రన్నొచ్చాడు, ఇచ్చిన మాట ప్రకారం ఉచిత బస్సు పథకం తెచ్చాడు. అందుకే ఇది మంచి ప్రభుత్వం.